ఒక టూ కటింగ్ అయిన తర్వాత ఇట్లా మొత్తం ఆకు తీసేస్తాం.
ఉమ్. ఉమ్.
చేను మొత్తం ఇట్లా పైన ఆకులు ఖాళీ పైన ఆకులే ఉంచేసి కింద చెట్టుకు నూట యాభై రెండు వందల ఆకులు తెప్పిస్తాండి.
ఉమ్. ఉమ్.
ఇట్లా పాత ఆకులు ఇట్లా ఆకులు తెప్పించేస్తాం. ఆకు తెప్పించడం వల్ల ఏమైందంటే చెట్టుకి గాలి బాగా ఆడుతుంది.
ఆకులు ఉమ్.
చెట్టు గాలి బాగా ఆడుతుంది, దోమలు తీసుకో, మళ్ళీ చెట్టుకు కూడా ఆహారం అనేది చెట్టుకు తీసుకుంటుంది.
ఓకే.
ఈ ఆకులు పెరిగిపోయి మనకి రొట్టెలో కాయ కనిపించదు, అందువల్ల ఇబ్బంది అవుతుంది.
ఆ.
ఏరేటప్పుడు కూడా ఇబ్బంది అవుతుంది. ఇట్లా తీసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. మీరు అది చూస్తే మొత్తం కాయ ఆకు తెప్పించింది మొన్న, దాన్ని అవతల పక్క చూపించండి, అది మొత్తం ఒక ఆకు తెప్పించిన ఫ్లవర్ చూడండి ఎట్లా సెట్ అయింది.
ఓకే. ఓకే. అవతల. ఉమ్. అవును. అంటే ఈ ఆకు తెప్పియడం అనే ప్రాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు మీరు? ఎన్ని ఖాతాలు అయినాక?
ఖాతాలే కాదండి, స్టార్టింగ్ మేము ఖాతా కాకముందే చేను ఇప్పుడు సపోజ్ ఒక ఇరవై ఆకులు ఇరవై ఐదు ఆకులు దశకు వస్తుంది చెట్టు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇంత ఈ హైట్కి వచ్చినాక కింద ఆకులు అనేది పెద్దగా అయిపోతుంది, చాలా పెద్దగా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇంత చిన్నవనే కానీ మీరు చూడండి తమలపాకు అంత ఉంటే మన ఇది మన తామర తామర ఆకు అంత ఉంటే ఈ చెట్టు ఆకులు స్టార్టింగ్లో ఐదన్నీ తీపిచ్చేస్తాం, కింద
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. స్టార్టింగ్ నుంచి తెప్పిస్తూ ఉంటారు.
తీపిస్తూ ఉంటాం.
ఉమ్.
ఇది నాలుగు సార్లు తీపిచ్చామండి ఇప్పటికి.
ఓకే. ఆకులు తెప్పియడం వల్ల కొట్టే మందు మంచిగా మంచిగా ఉంటుంది, ఆ చెట్టు మందు తక్కువ పడుతుంది, చెట్టు గాలి తగిలి పూత కూడా మంచిగా వస్తుంది, పూత కూడా మంచిగా వస్తుంది.
మంచిగా పనిచేస్తుంది, నా మందు తక్కువ పడుతుంది, మంచిగా అనిపిస్తుంది, పూత కూడా మంచిగా అనిపిస్తుంది. మంచి.